ఉన్నాడంటే నమస్కారం సమయానికి వచ్చి సాయం చేసా బాబు చాలా థ్యాంక్స్ బాబు అయ్యో నాకు పొగర్తులు చెట్ట చెడ్డ చిరాకండి డబ్బు సంపాదించడం ఈజీ కాపాడుకోవటమే కష్టం జాగ్రత్త సరే గాని ఎందుకు మీరు ఏమిట్లు బొబట్లు తెలుసు పుల్లట్లు తెలుసు ఈ ఏమిట్లు ఏంటండి నేనైతే ఇప్పుడు వినలేదు అబ్బాయిని పూర్తి పేరు పర్వత నేని పాపారావు అండి మా తాతగారి పేరే నా పేరు అంటే మన పర్వత నేని కమాసా అబ్బే చౌదరీస్ అండి అబ్బా రెండు ఒకటే మనం మనం కూడా ఒకటే చూసారా

ఆస్తుల గురించి అడుగుతున్నాను అబ్బాయి వద్దా అడగద్దా ఏమో ఒకే నా మటికి నాకైతే చెరగని చిరునవ్వే తరగని ఆస్తి అల్లుడు గారు ఆధునికంగా ఉన్నాయి ఆధునికంగా ఉంటే సరిపోవమ్మా ఆర్థికంగా కూడా చూసుకోవాలి కదా అందుకే మేము వచ్చాం ఇంతకీ మీదే బిజినెస్ తన తరాలుగా మాది పొగాకు వ్యాపారం కాల్చే వాళ్ళు ఉన్నంత వరకు మాకు లేదు మరి మీది మాది అగర్బత్తుల వ్యాపారం పీల్చే వాళ్ళు ఉన్నంత వరకు మాకు కూడా డోకా లేదు మాయగారు గారు ఇంకా ఆలస్యం ఎందుకు అమ్మాయిని రమ్మందాం ఏమంటారు అక్కాయ్ అబ్బాయి అమ్మా కనబడుతుందిలేకేంటిది స్టీల్ గ్లాసులు అండి కొత్తవి మీకోసమే తెప్పించాం స్టీల్ గ్లాస్ ఎట్టుంటదా మా ఇంట్లో అన్ని ఎండు గ్లాసులేలే స్టీల్ గ్లాసులు ఇచ్చేసి పాతికేళ్ళు అయింది పెద్దలు సుహాసిని ఎనభై ఐదు కేజీలు రెండో కోళ్ళు డెబ్బై కంగారు పడకండి శిలపతి గారు అక్కయ్య చెప్పింది వాళ్ళ బరువు ఒకటే కాదు వాళ్ళ కట్నం కింద తెచ్చిన బంగారం అక్కాయ్ మీరు తగులుకోండి థ్యాంక్స్ అబ్బాయి ఇదిగో నేను ఒక విషయం ముందే ఓపెన్ గా చెప్పేస్తున్నా మేము అసలే బెజవాడ మాకు కొంచెం సాంప్రదాయాలు పట్టింపులు ఎక్కువేలే అయ్యో మాకెందుకు తెలియదండి రజవాడు అంటేనే పైన అమ్మవారు కింద ఆ మీరేది చెప్తున్నారు చూడండి మా ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి పెళ్లి చూపుల్లో తులాభారం వేసి ఎంత తూగితే అంత బంగారం మా ఇంటికి తేవాలి చచ్చింది గుర్రే అసలే ఇది భారం

కాదు కదా కనీసం పోవడం కూడా లేదు ఏ బంగారం దీంట్లో ఎంతైనా బంగారం సర్లే మీది క్యాష్ తో అడ్జస్ట్ చేసేసుకున్నా అలా అన్నారు బాగుంది క్యాష్ పోగేసి నచ్చింది మొత్తం సీజ్ చేసి సీల్ వేయండి నేను స్టాంప్ వేసి సంతకం పెడతాను వి ఆర్ ఫ్రం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ జరిగింది ఎలా

మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఝాన్సీ గారు ఏవైంది మూర్తి గారు ఎలా ఉన్నారు అల్లుడు అవ్వాలి అల్లరయ్యాడు ఏమయా అధికారం ఉంది కదా ఎవరింటి పడితే ఇంటికి వెళ్ళిపోతావా అసలు జగ్గారావు గారు అంటే ఏమనుకుంటున్నావు ఆఫీసర్ నా గురించి వాడికేం చెప్పుకో కాసేపట్లో అన్ని వాడికి అర్థమైపోతాయి చిత్తం మర్యాదగా చేసిన పనికి క్షమాపణ చెప్తే కనీసం ఉద్యోగమైన ఊడకుండా ఉంటుంది నాలుగైదు రైడ్లు చేయగానే కెరీర్ లో సక్సెస్ వచ్చింది దాంతో కళ్ళు నెత్తి మీదకే తల తాడి చెట్టు మీదకి ఎక్కినట్టుంది దింపుతా సిగ్గా అదేం కుదరదు నా జోలికి వస్తే ఏం జరుగుతుందో మీ డిపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్క నా కొడుకు తెలియాలి నిజాయితీకి జరుగుతున్న సన్మానం చూసి నేర్చుకోండి ఆ చెప్పు నీ చేత్తో తీసి నీ తలని నా కాలు గాలించు అప్పుడు ఆలోచిస్తా నీ ఉద్యోగం గురించి ఇంత పవర్ఫుల్ మనిషిని పట్టుకుని ఎలా కొట్టేసరా ఇలా ఇప్పుడు చూడకోండి సార్ తొడుక్కోండి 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 చెప్తాను ఏంటి పవర్ఫుల్లా ఏ విషయంలో అన్ని కోట్లున్నా నాలుగు వేల చేత గాని నా చేత చెప్పు దెబ్బలు తిన్నాడంటే ఆడ పవర్ఫుల్లా నేను పవర్ఫుల్లా ఏమన్నావు నాలుగు రైడ్లు సక్సెస్ అవ్వగానే యాటిట్యూడ్ వచ్చిందా సక్సెస్ ఫెయిలియర్స్ ఇంటికొచ్చే వచ్చే లాంటివి వస్తుంటాయి పోతుంటాయి యాటిట్యూడ్ ఇంటి పేరు లాంటిది అది పోయేదాకా మనతోనే ఉంటుంది కృష్ణమూర్తి గారు సిగరెట్ ఒకటే ఉండే ఎక్కడైతే నా పేరు పర్వతనే పాపారావు కాదు ఈ దేశాన్ని పీడిస్తుంది దరిద్రం కాదు సార్ నల్లధనం బ్లాక్ మనీ ఇంకా పేదోడ తెల్లమొహం వేస్తున్నాడంటే దానికి కారణం నల్లధనమే సార్ అయినా కూడా ఈ దేశంలో నడుస్తుందంటే కారణం నీలాంటి సిన్సియర్ ఆఫీసర్లే సిన్సియర్ ఆఫీసర్స్ ఉంటే సరిపోద్ది సార్ సిన్సియర్ పొలిటీషియన్స్ కూడా ఉండాలి నోటెడ్ సార్ అది సరే నీ పేరు బచ్చన్ ఏంటి మీరు నార్త్ ఇండియన్ సార్ అదే లేదు సార్ అచ్చ తెలుగు ఆంధ్రప్రదేశ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏం జరిగిందో తెలుసా మీకు రాజకీయ నాయకుడు నన్నే అడుగుతున్నావా మీరు చెప్పేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నేను చెప్పేది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆ రోజు రిలీజ్ అయింది అయితే దాంతో మా జీవితాలు మారిపోయాయి మా నాన్న షోలేకి వంద అభిమాని చూసు ఆ పిచ్చితో ఇంటికొచ్చిన మా నాన్న

बच्चन मिस्टर बच्चन नाम तो सुना होगा बच्चन मेरे बच्चन దాంతో నా పేరు అలా ఫిక్స్ అయిపోయింది పెద్దోడు వేయక మర్చుకోలేకపోయావా జన్మనిచ్చాడు ఆ మాత్రం ఆనందం ఏమలేనా నేను ఈ రోజు నుంచి ఆ బచ్చన్ కి కాదు ఈ బచ్చన్ కూడా ఫ్యాన్ అయిపోయాను కాలం కలిసి వస్తే మళ్ళీ కలుగుతా తప్పకుండా ఒక్క మొక్క ఎక్కట్లేదు ముందరానికి ఎలా జనాలకు జోకర్ గడ వచ్చారు రా పేక రేయ్ బచ్చన్ బచ్చ ఈ ఊర్లో నా దగ్గర రైజింగ్ హ్యాండ్ మాటలు తిన్నంగా రానే నీ హ్యాండ్ పేకర్లోనే రేజింగ్ ఏమో నా హ్యాండ్ ఏ ఆటలోనైనా రేజింగే ఎటకాలానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి వాడిని నా ముందు ఎదవ డాన్సింగ్ కడితే పేక ప్యాక్ అయిపోద్ది అయినా కలికాలం కాకపోతే ఆర్కెస్ట్రాలో పాడుకున్న ఐటీ ఆఫీస్ రావడం ఏంటి ఐదు వందల ఎకరాల ఆశ ఈ దొరబాబు ఈ ఎదవలతో రా టైమే